గూడూరు వెంకటేశ్వరరావు స్థాపించినటువంటి ఆల్ ఇండియా బీసీ వెల్ఫేర్ అసోసియేషన్కి సంబంధించి నేను వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నానండి. నా పేరు గంగారాం అండి. అయితే ప్రధాన ఉద్దేశం ఏంటంటే, నిన్న కాకినాడ పరిసర ప్రాంతాల్లో శెట్టిబలిజ సామాన్య వర్గానికి సంబంధించి జరిగిన వనభోజనాల్లో జరిగినటువంటి ఇబ్బందులు, అక్కడ జరిగిన ఘర్షణలు, వాటి పట్ల చాలా బాధాకరంగా ఉందండి మాకు. దాన్ని మేము ఖండిస్తున్నాం. అయితే అక్కడ ఒకే వర్గంలో ఒక రెండు వర్గాల ఒకే వర్గంలో ఇద్దరు వ్యక్తులకు సంబంధించిన వ్యవహారంగా దాన్ని తీసుకుని దాన్ని ఏదో వేరే స్థాయికి తీసుకెళ్లారు. కానీ అది కరెక్ట్ కాదండి. అయితే అక్కడ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు లాంటి వ్యక్తి, మాకు అందరికీ ఆదర్శంగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన ఆ వ్యాఖ్యలు చేయడం, అక్కడ ఇంకా రెచ్చగొట్టే విధంగా అవతల వ్యక్తులు కూడా వ్యవహరించడం, ఇలా రకరకాలుగా అక్కడ జరగడం చాలా ఇబ్బందులతో కూడుకున్నట్టుగా వ్యవహారంగా అది అయిపోయి మా బీసీ సంస్థలను కానివ్వండి, బీసీ సంఘాలను కానివ్వండి చాలా నిరాశపరిచాయి. ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడూ జరగకూడదని మేము కోరుకుంటున్నాము. అట్లాగే మా బీసీ ఐక్యత కోసం పోరాడవలసినటువంటి నాయకులని, సంఘాలని కూడా కొంత ఇబ్బందికరంగా మాటలు మాట్లాడారు. ఇవన్నీ కూడా కరెక్ట్ కాదని చెప్పి మేము ఒకసారి మళ్ళీ ఖండిస్తున్నామండి. మా బీసీ సంఘాలన్నీ కూడా ఐక్యత కోరుకుంటూ మా బీసీ సంఘాలకు సంబంధించి అన్నీ కూడా మా మంత్రి గారు అయినటువంటి ఏదైనా విషయం ఉంటే వాళ్ళ వద్ద సంయోజన కూర్చుని మాట్లాడుకుని సరి చేసుకోవాల్సిన విషయాలు అవి పార్టీల పరంగా కానీ లేకపోతే ఇంకో రకంగా కానీ ఇలాంటి వనభోజ కార్యక్రమాల్లో రాకూడదని, అలాగే మళ్ళీ తర్వాత కూడా వేరే ఏ సంఘాలు పెట్టినా కానీ ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా రాకూడదని మేము కోరుకుంటున్నామండి. అలాగే ఇప్పుడు మాకు ప్రస్తుతానికి కులాలకు సంబంధించిన కార్పొరేషన్కి సంబంధించి పదవులు ఇచ్చినటువంటి బీసీ సంఘాలకు సంబంధించి కులాలకు సంబంధించి పదవులు ఇచ్చినటువంటి చైర్మన్ పదవులకు కానీ అలాగే డైరెక్టర్లకు కానీ అందరికీ కూడా శుభాభివందనాలండి, శుభాకాంక్షలు అలా తీసుకుంటున్నాను.
అండి. ఆల్ ఇండియా బీసీ వెల్ఫేర్ అసోసియేషన్లో మహిళా జిల్లా ప్రెసిడెంట్గా కల్పన మాట్లాడుతున్నానండి. ఇక్కడ మెయిన్ ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి కాకినాడలో జరిగిన ఒక విషయం మీద మేము చాలా ప్రగాఢంగా ఖండించడానికి ఈ మీటింగ్ అనేది ఏర్పాటు చేసామండి. అక్కడ ఒక వనభోజనాల కోసం జరిగిన ఒక మీటింగ్ని, ఒక వర్గం ఏర్పాటు చేసుకున్న మీటింగ్ని దాన్ని రాజకీయంగా రంగు పులిమి దాన్ని మొత్తంగా ఒక సంఘటనగా చేసినందుకు మేము చాలా బాధపడుతున్నాము. ఇప్పటికే బీసీలు 139 మంది ఉన్నా కూడా, వర్గాలు ఉన్నా కూడా మాకు ఎవరిలోనూ ఐక్యత లేక గవర్నమెంట్ రావాల్సిన ఆ రాయితీలు లేదా గవర్నమెంట్ నుంచి మాకు రావాల్సిన స్కీమ్లు లేదా మాకు లోన్లు అవన్నీ కూడా మేము ఐక్యతగా ఉండకపోవడం వల్ల వాటిని పూర్తిగా పొందలేకపోతున్నాం. ఇప్పుడు ఒకే వర్గం, ఒకే కమ్యూనిటీకి సంబంధించి ఇద్దరు ముగ్గురు వర్గాల కింద విడిపోయి మళ్ళీ అందులో కూడా విభేదాలు రప్పించుకుని అలాంటి పరిస్థితులు మనకు వచ్చినప్పుడు బీసీ మహిళలు కానీ బీసీ సోదరులు కానీ కోల్పోయేది ఎక్కువగా ఉంటుందండి. సో వీటిని మన గవర్నమెంట్ పరంగా, మన ప్రభుత్వ పరంగా నెగ్గిన నేతలు దీన్ని రెచ్చగొట్టకుండా, ఇంకా ఇలాంటి వివాదాలు ఎదురవ్వకుండా ప్రతి ఒక్కరు కూడా దీన్ని నిరోధించాలని, ఖండించాలని, ఇలాంటి విషయాల్ని ఎక్కడికక్కడ కంట్రోల్ చేయవలసిందిగా కోరుకుంటూ ఈ బీసీ మహిళ కింద నేను కోరుకుంటున్న ఒక విన్నపం అండి. నమస్తే.